Shambala OTT వేదికపై భారీ సంచలనం సృష్టిస్తుంది. ఆది సాయి కుమార్ హీరోగా నటించిన ఈ లేటెస్ట్ మిస్టరీ థ్రిల్లర్ చిత్రం బాక్సాఫీస్ వద్ద మంచి స్పందన పొందడమే కాకుండా డిజిటల్ రిలీజ్ అనంతరం అద్భుతమైన రికార్డులు నమోదు చేస్తుంది. యుగంధర్ ముని దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం విడుదలైన కేవలం 11 రోజుల్లోనే 100 మిలియన్ స్ట్రీమింగ్ నిమిషాలను దాటడం సినీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. చాలా కాలం తర్వాత ఆది సాయి కుమార్ కు ఇది ఒక బలమైన కమర్షియల్ సక్సెస్ గా నిలిచిందనే అభిప్రాయం వినిపిస్తుంది. సస్పెన్స్, మిస్టరీ, థ్రిల్ అంశాలతో నడిచే కథనం ప్రేక్షకులను మొదటి నుంచి చివరి వరకు కట్టిపడేసేలా రూపొందింది. ప్రతి సీన్ లో ఆసక్తిని పెంచే నేరేటివ్, అనూహ్య ట్విస్ట్లు, థ్రిల్లింగ్ మూడ్ కలిసి ఓటీటీ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా మిస్టరీ థ్రిల్లర్ కు డిజిటల్ ప్రేక్షకులు చూపించే ఆదరణ శాంబాలాకు మరింత బలం చేకూర్చిందని విశ్లేషకులు చెబుతున్నారు. ఈ చిత్రంలో అర్చన అయ్యర్ కీలక పాత్రల్లో కనిపించగా స్వాసిక్ విజయ్, మధునందన్, రవి వర్మ, లక్ష్మణ్ మీసాల వంటి నటులు తమ పాత్రలతో కథకు బలమైన ఆధారం ఇచ్చారు. సంగీత దర్శకుడు శ్రీచరణ్ పాకాల అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకు ప్రధాన ప్లస్ గా మారింది. థ్రిల్లింగ్ సన్నివేశాలను మరింత ఎలివేట్ చేసే విధంగా సంగీతం సినిమాను మరో స్థాయికి తీసుకెళ్లిందనే ప్రశంసలు వస్తున్నాయి. మహీధర్ రెడ్డి, రాజశేఖర్, అన్నా భీమోజు సంయుక్తంగా నిర్మించిన ఈ చిత్రానికి తెలుగు ప్రేక్షకుల నుంచి వచ్చిన మంచి పాజిటివ్ రివ్యూలు కూడా ఓటీటీ రన్ కు గట్టి మద్దతుగా నిలిచాయి. ఇదిలా ఉండగా శంబాల హిందీ వర్షన్ విడుదలకు కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. త్వరలోనే ఈ చిత్రం హిందీలో అమెజాన్ ప్రైమ్ వీడియో వేదికగా అందుబాటులోకి రానున్నట్లు సమాచారం. ఇప్పటికే తెలుగు వర్షన్ తోనే 100 మిలియన్ స్ట్రీమింగ్ నిమిషాల మార్కును చేరుకున్న ఈ సినిమా హిందీ రిలీజ్ తర్వాత మరింత విస్తృతమైన ప్రేక్షకాదరణ పొందే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. మొత్తంగా shambala OTT వేదికపై ఆది సాయి కుమార్ కెరీర్ కు కొత్త ఊపునిచ్చిన సినిమాగా నిలిచిందని చెప్పొచ్చు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.